గాంధీ తాత కూడా allu arjun ఫ్యాన్.
రాత్రి పన్నెండు గంటల నుంచి ఇక్కడ ఉన్నాం.
Many more happy returns of the day Allu Arjun అన్న.
ప్రాణం ఇష్టం కాదు, ప్రాణం.
ఇవాళ అన్నం తినకుండా చాలు, ఇవాళ కడుపు నిండిపోయింది.
హ్యాపీ బర్త్డే బన్నీ అన్న, జై బన్నీ అన్న.
allu arjun birthday సందర్భంగా తన ఫ్యాన్స్ అందరు కూడా ఎక్కడెక్కడి నుంచో రావడం జరిగింది. మాట్లాడదాం ఒకసారి. ఇప్పుడు ఈ రోజు allu arjun birthday సందర్భంగా కూడా అల్లు పుష్ప టూ టీజర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. మొత్తం అంతా కూడా చూసాం కదా, మ్యూజిక్ బీజిఎం తోనే వచ్చింది, ఎలాంటి డైలాగ్స్ లేకుండా. ఒకసారి మాట్లాడదాం. అందరూ ఫ్యాన్స్ అంతా ఇక్కడే గోల గోలగా సందడి సందడి చేస్తున్నారు. అసలు అసలు చూస్తుంటేనే కన్నుల పండగగా ఉంది. ఎప్పుడెప్పుడు allu arjun బయటకు వస్తారా అంటే జస్ట్ ఒక హాయ్ చెప్తే చాలు అని చెప్పేసి అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మనకు ట్రాఫిక్ అంతా కూడా చూసారా, అసలు ఇంత స్పేస్ లేకుండా ట్రాఫిక్ కూడా బాగా జామ్ అయిపోయింది. అసలు ఎక్కడెక్కడ నుంచో ఇంత మంది వచ్చారు ఫ్యాన్స్. అసలు చూస్తుంటే ఎవరితో మాట్లాడాలో ఏందో కూడా అర్థం అవుతలేదు. ఒకసారి మాట్లాడదాం. హలో అండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
హాయ్. ఇక్కడ హైదరాబాద్లో ఉంటాను.
మీరు ఇక్కడే ఉంటారా? ఏం చెప్తారు మరి, పుష్ప టీజర్ చూసారా? పుష్ప టూ
చూడలే అండి, ఫస్ట్ చూసిన, ఫస్ట్ చూసిన, వన్ చూసిన, బాగుంది.
ఆ, ఎట్లా అనిపిస్తుంది మరి ఇప్పుడు మనకి ఆగస్ట్ లో మూవీ రిలీజ్ అవనుంది,
బాగుందండి, సార్ చూడాలనిపిస్తుంది.
ఎట్లా అనిపిస్తుంది?
బాగుందండి సినిమా మాత్రం.
ఏం చెప్తారు మరి ఇక్కడికి వచ్చారు కదా, హాయ్ చెప్తే చాలా విష్ చేయరా మరి?
ఒక హాయ్ చెప్తే చాలండి.
ఈ రోజు బర్త్డే కదా,
ఇంకా ఆయన కలవడగానే బిజీ ఉంటాడు కదా,
విష్ చేయరా అంటున్నా కెమెరాలో, చెప్పండి మరి.
చేస్తామండి. Happy birthday Allu Arjun sir.
ఇంకా అంతేనా? ఇంకేం చెప్పరా? హాయ్, ఎక్కడి నుంచి వచ్చినావు?
హాయ్, మాదాపూర్ నుంచి
మాదాపూర్ నుంచి. ఎట్లా వచ్చినావు?
నడుచుకుంటూ వచ్చినాం.
నడుచుకుంటూ వచ్చినావు మాదాపూర్ నుంచి. ఈరోజు బర్త్డే అని తెలుసా?
ఆ తెలుసు.
టీజర్ చూసినావా? పుష్ప టూ టీజర్ ట్రైలర్ చూసావా?
చూడలేదు, ట్రైలర్
చూడలేదా? పుష్ప టూ ఫస్ట్ వచ్చింది చూసినావా?
చూసిన.
విష్ ఎట్లా చేస్తావు? విష్.
హ్యాపీ బర్త్డే బన్నీ అన్న.
హాయ్ అండి, మీరేం చెప్తారు?
హాయ్. మరి వేములవాడ బండి బండి చూడడానికి వచ్చినాం.
వేములవాడ నుంచి వచ్చారా?
వేములవాడ నుంచి చూసినాం, చాలా చూసాం, చాలా బాగుంది, నచ్చింది.
పుష్ప టూ ట్రైలర్ చూసారా మరి? ఎట్లా ఉంది? మాస్ లుక్ లో కనిపించారా?
యా, అమ్మవారి గెటప్లో కనిపించింది, చాలా బాగుంది.
బాగుందా? మరి విష్ చేయరా?
బాగుంది, చెప్తాం విషెస్.
ఇప్పుడు చెప్పండి కెమెరాలో.
లవ్ you Bunny అన్న, happy birthday.
Thank you అండి. హాయ్, ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్, లింగంపల్లి. లింగంపల్లి.
టీజర్ చూసారా? పుష్ప టూ ఎట్లా ఉంది?
ఆ చూసిన ఎట్లా మా జాతర ఏమో తగ్గేదేలే, తగ్గేదేలే.
తగ్గేది లేదా? విష్ చేయరా మరి? విష్ చేయరా?
విష్ హ్యాపీ బర్త్డే బన్నీ అన్న.
వచ్చారా ఇప్పటి వరకు ఒకసారి బయటికి వచ్చిరా?
త్రీ టైమ్స్ చూసి టూ టైమ్స్ వచ్చిండ్రు.
హాయ్ చెప్పారా?
ఆ చెప్పినాం.
ఎట్లా అనిపిస్తుంది?
దేవుణ్ణి చూస్తే ఇంకా మతి పోసలే, ఇంకా గూస్ బంప్స్ వస్తున్నాయి.
My God. Hi, మీ పేరు?
Hi, Premchand, I'm from Vemulawada.
Vemulawada నుంచి వచ్చారు.
Vemulawada నుంచి వచ్చిన. సో టీజర్ అయితే సూపర్, వేరే లెవెల్ ఉంది. సో గూస్ బంప్స్ వచ్చేసినాయి. సో అలాగే నేను బన్నీ చూడడం కూడా ఫస్ట్ టైం, ఇప్పుడే టూ టైమ్స్ చూసేసిన. సో దేవుని చూసినట్టు ఉంది సింపుల్ చెప్పాలంటే. సో అలాగే హ్యాపీ బర్త్డే బన్నీ అన్న, జై బన్నీ అన్న.
రైట్ అండి, thank you. Hi hi,
Hi, hello. Uh, awesome. Good fan.
మీరు
హాయ్ అండి, నా పేరు బన్నీ మొగలేష్. నేను బన్నీ అన్నకి చాలా చిన్నప్పటి నుంచి ఫ్యాన్ అయిపోయినా. నేను ఆర్య మూవీ అప్పటి నుంచి బన్నీ అన్న కలవాలని ట్రై చేస్తున్నా, కానీ సెవెన్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాను. నేను ఫోటో దిగాలన్నా అప్పటి నుంచి చిన్నప్పటి నుంచి ఫ్యాను. కలవాలని ట్రై చేస్తున్నా, కలవలేకపోతున్నాము. బన్నీ అన్న అంటే చాలా ప్రేమ. ఇప్పుడు వీడు చూసి గిట్ట కలిస్తే మంచిగా ఒక ఫోటో కావాలని జీవితంలో ఒక కోరిక ఇది అంటే లైఫ్లో. ఈ వీడియో చూసాను అన్న ఫోటో ఇస్తే అదృష్టం అనుకోలేదు. పొద్దున మార్నింగ్ ఐదు గంటలకు వచ్చి వెయిట్ చేస్తున్నా, దొరుకుతుందేమో అని.
ఎన్ని టైమ్స్ కనిపించారు? ఎన్ని టైమ్స్ కనిపించారు?
టూ టైమ్స్ కనిపించింది ఇప్పటిదాకా.
టీజర్ చూసారా పుష్ప టూ?
టీజర్ అయితే వేరే లెవెల్, అసలు మైండ్ పోతుంది అసలు. అసలు నిజంగా అట్లా వస్తే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఆ రేంజ్ లో ఉంటుందని. వేరే లెవెల్ మస్తు ఇచ్చింది అసలు.
హ్యాపీ బర్త్డే విష్ చేయరా మరి?
happy birthday Bunny అన్న, మా ఫ్యాన్స్ తరపు నుంచి అందరి నుంచి ఫోటోషూట్ పెట్టన్న ప్లీజ్. చాలా ఇయర్ ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాం, ప్లీజ్ అన్న. జై బన్నీ అన్న, తగ్గేదేలే.
ఎన్నున్న కరపో కుర్జన్ కుర్బా కుంజం కుంజం పో. मैं पुष्पा टू में एक्टिंग किया, उड़ीसा एक्टर हूँ मैं। आज तक हंड्रेड पिक्चर उड़ीसा में किया, लेकिन पहली बार आज अन्ना के फैन के साथ बैठ के अन्ना को देख रहा हूँ, मेरे को अच्छा लग रहा है। और thank you.
Happy birthday Allu Arjun sir.
Karnataka say, Karnataka
So ఇది ఇక్కడ ప్రస్తుతం పరిస్థితి. చాలా జనాలు అయితే ఉన్నారు. ఒక పక్క ఇక్కడ ట్రాఫిక్ కూడా మనకి అసలు అక్కడ వెళ్ళడానికి కూడా వీలు లేకుండా పోయింది. చాలా మంది జనాభా అయితే వచ్చారు. లాస్ట్ ఇయర్ కంటే ఈసారి చూసుకుంటే కనుక చాలా అంటే చాలా ఫ్యాన్స్ అయితే విచ్చలవిడిగా ఎక్కడెక్కడ నుంచి వచ్చారు అసలు. అంటే ఆల్రెడీ ఇప్పటికైతే టూ టైమ్స్ బయటకు వచ్చి దర్శనం ఇచ్చారంట. మరి అసలు దేవుణ్ణి చూసినట్టే అనిపిస్తుంది అంటున్నారు. టీజర్ కూడా చాలా బాగుంది అంటున్నారు. ఇక్కడ ఇంకా మరికొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం మనము. ఇక్కడ మనకి ట్రాఫిక్ ఇదైపోవడం వల్ల
మొత్తం మీ పిల్లలకు హైదరాబాద్ షాబాద్ లో వస్తున్నది, మొత్తం చూసినాకి వస్తున్నది. వీడికి ಎಲ್ಲರೂ ఫ్యాన్స్ ఉన్నాయి. ఏ పిల్లలు, ఈ పిల్లలు, ఆ పిల్లలు, మొత్తం ఈ పిల్లలు వస్తుంది. దీనికి చూడు ఎంత
ఓ చిన్న పాప కూడా
ఈ కూడా ఫ్యాన్స్ ఉన్నాయి. డాడీ ఫ్యాన్స్ బాగా ఫ్యాన్స్ ఉన్నాయి. డాడీలో వీడియోలో ఉన్నాయి సర్లే. మొత్తం అది బంజారాస్ రోడ్ లో ఒక ఫంక్షన్ అయిపోయింది. ఆడ డాడీ వస్తుంది, ఆడే ఆడ యూట్యూబ్ లో వస్తుంది. ఆడే మొత్తం ఈ కూడా వస్తుంది ఫ్యాన్స్ చూసినాకి.
హాయ్ అండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము కూకట్పల్లి నుంచి వచ్చాం.
కూకట్పల్లియా?
ఆ.
చూసా చూసారా టీజర్? పుష్ప టీజర్ చూసారా?
చూడలేదు, ఇప్పుడే వచ్చినాం మేము. చూడాలి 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 చూడలేదు అంటున్నా, చూడాలి అంటున్నా.
ఎట్లా ఉంది? గుస్బంప్స్ వస్తున్నాయా? ఇక్కడ ఇక్కడ రండి. వచ్చి కనిపించారా?
చెప్పు.
ఇప్పటికి బయటకు వచ్చారా? కనిపించారా?
వచ్చారు మేడం, రెండు సార్లు వచ్చారు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడ కూకట్పల్లి నుంచి వచ్చాము.
మరి విషయరా?
చేస్తాం madam. Happy birthday Allu Arjun sir.
ఎలా ఉంది పుష్ప టీజర్ చూసారట?
చూసే మేడం, బాగుంది మేడం,
ఆగస్ట్ లో రాబోతుంది కదా, ఎట్లా అనిపిస్తుంది? లుక్ లుక్స్ వైజ్ ఎట్లా ఉంది?
చాలా బాగుంది మేడం, చాలా అంటే చాలా బాగుంది.
సరే, మరి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఓల్డ్ సిటీ నుంచి వచ్చాం.
పుష్ప టూ టీజర్ చూసారా? ఎట్లా ఉంది?
బాగుంది,
బాగుందా? మరి విషయారా?
చేసినాం. హ్యాపీ బర్త్డే బన్నీ అన్న.
అసలు ఇక్కడ పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఈసారి చాలా మంది రావడం జరిగింది కాబట్టి. మనం లాస్ట్ టైం చూసుకున్నట్టయితే అప్పుడు కూడా వచ్చారు, కాకపోతే మనం అప్పుడు ఈవినింగ్ మూమెంట్ టైంలో వచ్చాము, కొంత జనాభా అయితే తగ్గారు. ఇప్పుడైతే అసలు అసలు చూస్తున్నారు కదా మీరు, దాదాపు రోడ్ అంతా కూడా బ్లాక్ అయిపోయింది. ఫ్యాన్స్ అంతా కూడా నిండిపోయారు. ఎక్కడెక్కడ నుంచి వచ్చారు, హైదరాబాద్ లో ఉన్న వాళ్ళు కావచ్చు, కర్ణాటక నుంచి, ఎక్కడెక్కడ నుంచో చాలా మంది అయితే అంటే allu arjun గారికి ఇంత ఫ్యాన్స్ ఉన్నారు అసలు ఆ వరల్డ్ వైజ్ కానీ అర్థమవుతుంది. సో బర్త్డే రోజు ఆయనని చూస్తే చాలు, కేవలం హాయ్ చెప్తే చాలు, ఒక్క ఫోటో ఇస్తే చాలు అని చెప్పేసి కూడా ఎంతో మంది వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ వస్తున్నారు కదా, ఇది అసలు కన్నుల పండగగా అనిపిస్తుంది. అందుకే మనకు అక్కడ చూసుకుంటే కూడా మీరు అక్కడ పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడంతా కూడా ఒక టీమే ఉంది మనకి సెక్యూరిటీగా. అంటే అంత అసలు అంటే దీంట్లో అంటే గొడవలు జరిగే అవకాశం ఉంటది కొంచెం మళ్ళీ ఏదన్నా అని చెప్పేసి కూడా పోలీస్ వాళ్ళు కూడా రావడం జరిగింది. వాళ్ళ డ్యూటీ కూడా వాళ్ళు ఒక పక్క చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆల్రెడీ ఇప్పటికైతే ఒక టూ త్రీ టైమ్స్ కూడా హాయ్ చెప్పడానికి బయటకు వచ్చారంట. మరీ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అసలు ఇంత ఎర్రటి ఎండలో కూడా అసలు బన్నీ గారి కోసము వెయిట్ చేస్తున్నారంటే అసలు మామూలు విషయం కాదు. ఎండ ఎండలో అసలు ఆ వాటర్ లేక ఏం లేక కూడా ఇక్కడ బయట నిల్చొని ఆయన కోసం అసలు ఎంత వెయిట్ చేస్తున్నారంటే ఈ ఫ్యాన్ ఫాలోయింగ్ మామూలుగా లేదు allu arjun కి. మరి ఒక్కసారి మళ్ళీ మరికొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
తుకారాం గేట్ నుంచి వచ్చాం, సికింద్రాబాద్.
అవునా, చూసారా మరి బన్నీని?
చూసాం.
ఏమన్నారు? హాయ్ చెప్పారా?
నేను హ్యాపీ బర్త్డే అన్నా, thank you అన్నారు.
ఏమన్నారు?
ఫ్యాన్ అని నేను టాటూ వేయించుకున్నా.
ఓ my God, ఇక్కడ ఒక్కసారి చూపి ఎక్కడ చూడాలి. ఓ my God, అంత ఫ్యానా? ఇక్కడ allu arjun ఉంది.
పిచ్చి.
ఎప్పుడు వేయించుకున్నారు?
ఏ ఫిఫ్టీన్ డేస్ అయినాయి వేసుకొని, ఆ బర్త్డే గురించే వేసుకున్నా.
ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. బర్త్డే ఉందని వేసుకున్నారా?
అవును
బన్నీ గారు చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా.
అవును
వావ్, అసలు ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ మామూలుగా లేదు. చూసారా పుష్ప టూ టీజర్ చూసారా?
చూసాం.
ఎట్లా అనిపిస్తుంది?
చాలా డేంజర్, మొత్తం box office blast blast మొత్తం బర్త్డే బ్లాస్ట్, మొత్తం బర్త్డే బ్లాస్ట్ అంతా టాలీవుడ్ కింగ్.
Blast birthday blast. బర్త్డే సందర్భంగా మనకి టీజర్. మరొకసారి ఇవి రెండు హ్యాండ్ విజువల్ తీసుకోండి. అసలు ఐకాన్ స్టార్ అని వేయించుకున్నారు, ఇక్కడ allu arjun అని వేయించుకున్నారు. అసలు ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ మామూలుగా లేదు అసలు. వామ్మో, ఫిఫ్టీన్ డేస్ అవుతుందండి వేయించుకొని బర్త్డేకి గిఫ్ట్ గా వేయించుకున్నారు. ఇక్కడ అంతా కూడా అయ్యో ట్రాఫిక్ అయితే వామ్మో విపరీతంగా ఉంది. అసలు రోడ్ అంతా బ్లాక్ అయిపోయింది. ఇటు వెళ్ళడానికి లేదు, అక్కడి రావడానికి లేదు, బ్లాక్ అయిపోయింది మొత్తం. ఎంత మంది ఫ్యాన్స్ అసలు, అసలు ఎవరిని చూడాలో కూడా అర్థం కావట్లేదు. అంత విచ్ అసలు ఇక్కడ నుంచి దాదాపు ఒక్కడి రోడ్డు వరకు కూడా బ్లాక్ అయిపోయింది రోడ్స్ అంతా కూడా. అంత మంది ఫ్యాన్స్ వచ్చారు. ఒక పైన పూల బొకేలతో వస్తున్నారు, కార్లలో వస్తున్నారు. ట్రాఫిక్ మామూలుగా లేదు అసలు. allu arjun బయటకు రావడానికి కూడా ఈ ఫ్యాన్స్ అసలు ఎవరిని మీట్ అవ్వాలో ఎవరిని మీట్ అవ్వాలో అర్థం కాక సప్పుడాక ఇంట్లో కూర్చున్నారు. ఒక టూ టైమ్స్ అయితే వచ్చి హాయ్ చెప్పారంట. ఒక ఫోటో కోసం అయితే ఇంతమంది వెయిట్ చేస్తున్నారు.
ఒక్క ఫోటో ఇస్తే చాలు మేడం బన్నీ అన్న.
ఫోటో ఇస్తే చాలా, ఫోటో కోసం కానీ ఇంతమంది ఫోటో అంటే ఆలోచించాల్సిన విషయమే.
ఫోటో గురించి ఫైవ్ ఇయర్స్ తిరుగుతున్నాం, ఒక ఫోటో ఇస్తలే బన్నీ అన్న. ఈ బౌన్సర్లు మొత్తం బౌన్సర్లు తిడుతురు, ఒక ఫోటో ఇస్తే మంచిగా ఉంటుంది బన్నీ అన్న. బ- ఫోటో గురించే మేము అంత ఫైవ్ ఇయర్స్ నుంచి తిరుగుతున్నాం, ఫోటో తిడతలేదు. ఫోటో గురించే.
హాయ్ అండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడ ఫిలిం నగర్.
చూసారా టీజర్ పుష్ప టూ?
చూసాను, గూస్ బంప్స్ వచ్చేసాయి నాకు. చాలా మొత్తం.
ఏం చెప్తారు? విష్ విష్ చేయరా మరి?
హ్యాపీ బర్త్డే బన్నీ అన్న.
ఎక్కడి నుంచి?
నల్గొండ నుంచి.
నల్గొండ నుంచి వచ్చారా?
ఆ.
My God, ఎప్పుడు వచ్చారు?
మార్నింగ్ ఫోర్కి వచ్చాము.
మార్నింగ్ ఫోర్ వచ్చి వెయిట్ చేస్తున్నారా? కనిపించారా మరి ఒకసారి?
ఆ, చూసాను, టూ టైమ్స్ చూసాను allu arjun సార్ని.
ఏమన్నారు? హాయ్ చెప్పారా?
జస్ట్ హాయ్ చెప్పి వెళ్ళాడు. కాకపోతే ఫొటోస్.
ఎందుకని allu arjun అంటే అంత ఇష్టం మీకు?
అదే అంటే ఇక అభిమానం అండి, ఏం చెప్పలేము.
ఉంటది కదా ఒకనొక అభిమానం అంటే ఎందుకు?
అంటే అదొక ఇన్స్పిరేషన్ అండ్ మూవీస్ చూసి చూసి.
ఏ మూవీస్ అంటే బాగా ఇష్టం మీకు?
I mean Parugu, Arya, Desamuduru. Biggest fan of Desamuduru. Desamuduru రెండు వేల ఇరవై ఏడులో వచ్చింది. అప్పటి నుంచి వెళ్ళి పెద్ద ఫ్యాన్ అయిపోయాను allu arjun సార్.
పుష్ప చూసారా?
చూశాను చూశాను.
తగ్గేదే లేదు. ఇప్పుడు పుష్ప టూ టీజర్ బర్త్డే సందర్భంగా రిలీజ్ చేశారు.
అవును.
ఎట్లా అనిపిస్తుంది?
సూపర్ ఉంది, విజువల్స్ మాత్రం బాగున్నాయి. గంగమ్మ జాతర మాత్రం ఈసారి దద్దరిల్లిపోతుంది, బ్లాక్ బస్టర్ అసలు.
మరి విష్ చేయరా?
సార్ విష్ చేయలేదు ఇంకా.
విష్ చేయండి మరి ఇప్పుడు.
సరే, wish happy birthday allu arjun sir. మిమ్మల్ని ఎప్పటి నుంచో కలవాలని కోరుకుంటున్నాను. ఆ డ్రీమ్ ఎప్పుడు తీరుతుందో చూస్తాను.
ఎప్పటి నుంచి ఫ్యాన్ మీరు allu arjun గారికి?
మేము ఆర్య మూవీ నుంచి ఫ్యాన్ అండి.
ఆర్య మూవీ నుంచి. ఇప్పుడే ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చారా? ఇంతకుముందు?
లేదు, ఆల్రెడీ నేను సెట్స్లో మూవీలో కూడా చూసాను ఆల్రెడీ నేను చూసాను. అవునండి.
ఎందుకు allu arjun గారు అంటే అంత ఇష్టం?
అంటే స్టైల్ అయినా ఏదైనా ఆల్రౌండర్ కదా, అందుకని చాలా ఇష్టం.
allu arjun డాన్స్ rounder.
ఆ, అన్ని ఆల్ ఆల్ Yes.
ఎట్లా ఉంది పుష్ప మూవీ చూసారా?
పుష్ప మూవీ అంటే జస్ట్ ఇప్పుడు ఇప్పుడే జస్ట్ టీజర్ చూసాం కదా, మైండ్ బ్లోయింగ్, చాలా బాగుంది.
గూస్ బంప్స్ వచ్చాయి.
Goose bumps.
Only visuals ఉన్నాయి కదా, మనకి డైలాగ్స్ ఏమి ఇవ్వలేరు. సో
అది జస్ట్ ఓన్లీ ఆ ఎంట్రీ అయినా పర్లేదు, అంత గూస్ బంప్స్ వచ్చేలా ఉన్నాయి.
పుష్పలో ఏం నచ్చింది ఫస్ట్ వచ్చిన మూవీలో?
ఫస్ట్ వచ్చిన మూవీలో స్టైల్, యాటిట్యూడ్, దీంట్లో కూడా ఒక లేదు అంతేలే.
ఏ సినిమాలో కూడా తగ్గేదే లేదు.
ఆయన క్రేజ్కి పెద్ద బిగ్ ఫ్యాన్ నేను.
అసలు చూస్తున్నారు కదా ఎక్కడెక్కడ నుంచి వచ్చారు మీరు.
ఎస్, అవును, హైదరాబాద్.
హైదరాబాదేనా? హైదరాబాద్. ఏ సినిమా అంటే బాగా ఇష్టం మీకు?
మాకు పుష్ప అన్నీ ఇష్టమే, దాంట్లో కొంచెం చాలా ఇష్టపడేది పుష్ప ఇప్పుడు.
తగ్గేదే లేదంటారు పుష్పలో.
అవును అంతే.
మరి Wish చేయరా?
Yes.
ఒకసారి విష్ చేయండి.
Happy birthday to Allu Arjun, I'm big fan of you.
ఆ, క- కనిపించారా మరి?
Yes. కనిపించారు, దర్శనం అయింది,
దర్శనం అయిందా? ఎన్నిసార్లు అయింది దర్శనం?
టూ టైమ్స్ అయింది.
టూ టైమ్స్ అయింది.
Kerala Kerala.
Kerala నుంచి వచ్చారా? చూసారా? కనిపించారా?
She big fan of Allu.
Allu Arjun big ఫ్యానా?
Yes.
ఏ మూవీ అంటే బాగా ఇష్టం మీకు?
తెలుగు नहीं है.
సరే విష్ చేయండి అట్లీస్ట్.
బిగ్ ఫ్యాన్, మళ్ళీ ఇంకోసారి కలవాలని ఆశగా ఉన్నాను.
మళ్ళీ ఇంకోసారి కలుస్తారా?
ఆల్రెడీ కలిసాను పుష్ప సెట్లో, పక్కనే ఉండి మాట్లాడాను, చాలా బాగా మాట్లాడారు.
ఫోటో దిగారా?
దిగే ఫోటో దిగంతా దిగలేదు, కాకపోతే సెట్స్లో మాత్రం పక్కన ఉన్నాను.
చెప్పనా, రాజమండ్రి నుంచి వచ్చామండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? రాజమండ్రి నుంచి.
అవునండి.
ఎందుకు allu arjun సార్ అంటే అంత ఇష్టం? ఎందుకు అంత అభిమానం?
allu arjun అంటే డైహార్ట్ ఫ్యాన్, చిన్నప్పటి నుంచి ఫ్యాన్ అండి.
చిన్నప్పటి నుంచి.
రాత్రి పన్నెండు గంటల నుంచి ఇక్కడ ఉన్నాం.
నైట్ వచ్చారు ఇక్కడికి?
నైట్ వచ్చామండి. నైట్ రెండు సార్లు వచ్చాడు బయటకు అన్న. నైట్ రెండు సార్లు వచ్చాడు. జై బన్నీ!
ఇక్కడ చూడండి స్లోగన్ స్టార్ట్ అయింది.
జై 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 బన్నీ డయట్ ఫ్యాన్స్ అన్న రావాలి. రాజు జై జై బన్నీ, జై జై బన్నీ, జై జై బన్నీ, రాజు. మాకండి దేశముదురు సరైనోడు.
ఇంకా పుష్ప చూసారా?
జై జై బన్నీ.
పుష్ప టీజర్ వచ్చింది మరి
చూసామండి, కొత్త బాగుంది, గూస్ బంప్స్ వస్తున్నాయి.
హాయ్ మోహన్ కోషి, మాది లోకల్ హైదరాబాద్ పటాన్చెరు.
చూసారా మరి? ఎప్పుడు ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఓకే, చూసారా? దర్శనం అయిందా?
దర్శనం ఆల్రెడీ నైట్ నుంచి మూడు నాలుగు సార్లు అయిపోయింది.
అయిపోయింది.
అయ్యింది, మాకు టెన్షన్ లేదు. కానీ జస్ట్ మిస్ సెకండ్ మిస్ అయిపోయింది, అది ఒకటే బాధ ఉంది. కానీ ఫ్యూచర్లో అన్నతోని ఫోటో దిగే ఆశ ఒకటి ఉంది, అది ఎప్పుడు నెరవేరుతుందో తెలియదు. కానీ ఎంత తక్కువ ఉన్నా ఎంత ఎక్కువ ఉన్నా ఎప్పుడు నేను చచ్చిపోయేదా కానీ అన్న ఫ్యానే. జై బండి, జై బండి, జై జై బండి, రాజులకే రాజు, రాజులకే రాజు, జై బండి. అన్న నీ కోసం హార్ట్ఫుల్ గా many more happy returns of the day Allu Arjun అన్న. గాంధీ తాత కూడా allu arjun ఫ్యాన్.
ఇద్దరు से आया ఉడిస్సా నుంచి.
उड़ीसा, उड़ीसा से जगन्नाथपुरी से आ, हम सब पैदल यात्रा करके आए हैं और सबका बर्थडे, साहब का बर्थडे के विश करने के लिए।
విష్ విషయం
आप हाँ विश हिम और happy birthday Allu Arjun जी। और दो हज़ार किलोमीटर पैदल, दो हज़ार।
అండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నాంపల్లి.
విష్ అయ్యారా మరి?
చూడలేదు, చూడలేదు ఇంకా.
విష్ చేయండి అంటున్నాను.
Many many happy returns అంటే allu arjun అన్న.
బన్నీ అన్న ఆల్రెడీ ఒకసారి వచ్చి పోయిండు. నైట్ వచ్చినాం మేము ఆల్రెడీ, నై మియాపూర్ నుంచి వచ్చినాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
నైట్ వచ్చినాము, నైట్ వచ్చినాం, చూసినాం, చాలాసేపు వెయిట్ చేసినాం. ఆఖరి చూసే ఇంటికి పోయినాము. మళ్ళీ పొద్దున్న సిక్స్ ఓ క్లాక్ వచ్చాము ఇక్కడికి. అన్న బర్త్డే కదా, విష్ చేద్దామని చెప్పి. ఇందాక షేక్ హ్యాండ్ కూడా ఇచ్చిండు, రెండు సార్లు వచ్చి కనిపించింది కాబట్టి ఇంకా హ్యాపీ హ్యాపీ.
హ్యాపీయా? ఫ్యాన్ బన్నీ సార్
నేను ఆర్య.
ఆర్య నుంచి.
ఆ,
ఎందుకంటే అంత అభిమానం, ఎందుకంత ఇష్టం?
అది పిచ్చా
అదే ఎందుకంత పిచ్చి చెప్పలేనంత పిచ్చి.
అంటే అది చెప్పలేక. ఆ,
పుష్ప టీజర్ చూ చూసారా?
ఆ, చూసిన.
ఎట్లా అనిపిస్తుంది?
చాలా కిరాక్ ఉంది.
allu arjun సినిమాల నుంచి కొన్ని సినిమాలు తీసుకుంటే ఏదంత బాగా డిఫరెంట్ గా అనిపించిన సినిమా?
నాకైతే చాలా అం- అంతా మంచిగా ఉంటుంది నాకు.
చూసారా మరి?
చూసింది.
Allu Arjun గారిని చూసారా? హాయ్ చెప్పారా?
ఆ, హాయ్ చెప్పు.
విష్ చేయండి మరి, విష్ చేయండి, చెప్పండి.
ఆ, చెప్పు. హాయ్ అన్న, హ్యాపీ బర్త్డే అన్న, wish happy birthday, thanks.
Happy birthday Allu Arjun అన్న.
హాయ్, హలో, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కొంపల్లి నుంచి.
ఎప్పుడు వచ్చారు మీరు?
మేము పొద్దున్న వచ్చినాం.
కనిపించారా దర్శనం అయిందా?
ఆ కనిపించింది, అన్నయ్య కనిపించింది.
ఎట్లా అనిపిస్తుంది? ఇది టీజర్ చూసారా పుష్ప టూ?
ఆ చూసాం, గూస్ బంప్స్ గూస్ బంప్స్ లేచినాయి, గూస్ బంప్స్ లేచినాయి అంటున్నా.
అన్నం చూసిన తర్వాత టీచర్ చూసాం.
గూస్ బంప్స్ అంట.
ఆ
ఎందుకని మళ్ళీ అల్లు allu arjun గారు అంత ఇష్టం? ఎందుకు అంత అభిమానం?
ప్రాణం ఇష్టం కాదు, ప్రాణం. ఆ ఈ రీజన్ అంటే ఎందుకు?
ప్రాణం ఎందుకు? ఎందుకు రీజన్
కొన్ని ఇష్టాలకు రీజన్ ఉండవు కదండి.
అంటే ఎన్ని ఆయన సినిమాలు ఇష్టమా, ఆయన డాన్స్, ఆయన
డై హార్ట్ ఫ్యాన్ ఆటోమేటిక్ వచ్చేస్తుంది బ్లడ్.
డ్యాన్స్ అన్న అంటేనే ఇష్టం.
డైలాగ్స్, ఎందుకు
సినిమా సినిమా అంటే ఏంది?
చెప్పలేరా?
ఒక్క సినిమాతో కాదు, అన్ని సినిమాలు ఇష్టం.
ఏ సినిమా బాగా నచ్చింది మిమ్మల్ని, బాగా ఆకట్టుకున్న సినిమా?
అన్ని సినిమాలు, అన్ని సినిమాలు.
పుష్ప ఎలా ఉంది? పుష్ప టూ
పుష్ప మినిమం హ్యాపీ చెప్తాను అన్న.
మేము థియేటర్లోనే పండుకున్నామండి.
Happy birthday Bunny అన్న.
happy birthday Bunny అన్న. సినిమాలు తీయాలన్నా నువ్వు. ఓకే అండి, thank you.
Secunderabad నుంచి వచ్చిన.
అవునా? కనిపించారా మరి? దర్శనం అయిందా?
చూ రెండు సార్లు చూసిన. ఇవాళ అన్నం తినకుండా చాలు, ఇవాళ కడుపు నిండిపోయింది.
ఎందుకని allu arjun నిండిపోయింది? ఎందుకని allu arjun అంటే అంత ఇష్టం?
చిన్నప్పటి నుంచి అది ఏదో తెలియదు కానీ చాలా ఇష్టం.
పుష్ప చూసినావా?
పుష్ప వన్ చూసిన,
ఇప్పుడు బర్త్డే సందర్భంగా పుష్ప టూ టీజర్ రిలీజ్ ఎట్లా ఉంది?
చూసినాం చూసినాం. భూబంప్స్ వస్తాయి, మస్తుంది, చాలా బాగుంది.
బాగుందా?